అక్టోబర్ రెండు రెండు వేల అరవై ఐదు గాంధీ గారి జయంతి సందర్భంగా గాంధీజీ కన్న కళలు యువత అనేది దేశానికి ఎనుముకగా ఆయన ప్రధానమైన అంశంగా భావించి మద్యం మీద మాడద్రవ్యాల మీద ఒకప్పుడైనా మరి తీవ్రమైనటువంటి ఉద్యమం చేపట్టారు కళ్ళు మానండోయ్ కళ్ళు తెరవండు అనేటువంటి ఉద్యమం ప్రారంభించి గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యంగా ఉంటుందని ఆయన అంతగానో మరి ప్రయాసపడ్డారు రోజున ప్రభుత్వాలు ఇచ్చినప్పటికీ కూడా మద్యాన్ని ఆదాయ వనరుగా చూడటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం యువత జీవితాలు చిత్తుగా ఓడిపోవడానికి గల కారణం కూడా మద్యాన్ని ఆదాయ వారుగా చూడటం కూడా చాలా దురదృష్టకరమని మేము మద్యపాన వ్యతిరేక పోరాటం తరఫున మేము విచారిస్తూ ఉన్నాం కాబట్టి మీరు ప్రజల్ని పాలిస్తారా లేదనుకుంటే ప్రజల చేత తాగిస్తారా ప్రజలను పరిపాలించండి కాదని మేము చెప్పట్లేదు కానీ ప్రజల చేత తాగించొద్దని మాత్రమే మేము ఈ యొక్క గాంధీ గారి జయంతి సందర్భంగా మా యొక్క మనవిని తెలియజేస్తా ఉన్నాం దేశ సంపద అయినటువంటి యువత మద్యానికి ద్రవ్యాలకి బానిసైపోయి ఈ రోజున దేశాన్ని కాపాడుకోవలసినటువంటి యువతను రక్షించుకోవలసినటువంటి యువతను మద్యానికి మాదక ద్రవ్యాలకి బానిసైపోయి ఆవురైపోతున్నటువంటి ప్రాణాలు కోకొల్లలుగా ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనాను మరి ప్రభుత్వాలు స్పందించి మరి గాంధీ గారి అర్పించాలంటే కనుక అసలైనటువంటి మరి నిజమైన గణ ఘననివాళు ఎప్పుడంటే కనుక మద్యం మాదక ద్రవ్యాలు లేనటువంటి సమాజంగా తీర్చిదిద్దాలనేటువంటి గాంధీ గారి ఆశయాన్ని మరి నెరవేర్చినప్పుడు మాత్రమే మరి ఆ ఘనమైన ఇవ్వాలని మేము మద్యపాన వ్యతిరేక పోరాటం నాయకుల తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం ప్రభుత్వానికి కూడా మేము వివరించుకుంటా ఉన్నాం